Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే, welcome to our channel Manam TV. నేను మీ షాన్వి. హైదరాబాద్ గాజుల రామారంకి చెందిన అభిలాష్ అమరావతికి 2019లో వివాహం కాగా 4 కోట్లు కట్నం ఇచ్చి పెళ్లి చేసినా వారికి సరిపోలేదు. అత్తింటి వేధింపులు తట్టుకోలేక అమరావతి సూసైడ్ లెటర్ రాసి ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకుంది. మరి ఆత్మహత్య ఎందుకు చేసుకుంది, ఆ సూసైడ్ లెటర్లో ఏముంది అనేది మనం ఇప్పుడు ఆ లెటర్ చదివి తెలుసుకుందాం. Reason behind my suicide is my husband and his family, as they do not like me and all that they need from me is my land that they can live a luxurious life. అంటే ఆవిడ సూసైడ్ చేసుకోవడానికి రీజన్ ఏంటి అంటే తనకు తన పేరు మీద కొంత ప్రాపర్టీ ఉంది, అలానే ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ వాళ్ళ హస్బెండ్కి, వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీకి కావాలి. ఎందుకనంటే ఒక లగ్జరియస్ లైఫ్ స్టైల్ వాళ్ళు గడపొచ్చు అని. As I am unable to take this pressure and left with no option other than suicide. అంటే చాలా ఆవిడికి మెంటల్గా ఫిజికల్గా చాలా ప్రెజర్ పడుతున్నారు. సో దాన్ని నేను తట్టుకోలేక ఈరోజు నేను సూసైడ్ చేసుకున్నాను తప్ప వేరే ఆప్షన్ లేదు అని ఆ అమ్మాయి చెప్తుంది. But I'm sorry for Charlie and Nirvan, so I request police force to join Nirvan and Charlie in any orphanage. Maybe ఈ చార్లీ అండ్ నిర్వాణ్ వాళ్ళ పిల్లలు అనుకుంటాను. సో పోలీసులకి రిక్వెస్ట్ చేస్తుంది వాళ్ళిద్దరిని ఒక ఆర్ఫనేజ్లో జాయిన్ చేయించమని. అండ్ అలాగే the gold that I have and land should be hand over to my sisters who are in USA. వాళ్ళ సిస్టర్ యూఎస్ఏలో ఉంటున్నారు అంట. సో తన పేరు మీద ఉన్న ల్యాండ్ను కానీ గోల్డ్ను కానీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయమని చెప్తుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే ఈ గోల్డ్ ఈ ల్యాండ్తో పాటు వాళ్ళ పిల్లల్ని ఒక ఆర్ఫనేజ్లో ఉంచడం కన్నా వాళ్ళ సిస్టర్ యూఎస్ఏలో ఉన్నారు అంటే ఎంత ట్రస్ట్ చేస్తే ఆ పిల్ల ల్యాండ్ వాళ్ళ సిస్టర్కి హ్యాండ్ ఓవర్ చేయమని అంటుంది అని అంటే మరి ఆ పిల్లల్ని కూడా అంత జాగ్రత్తగా వాళ్ళు చూసుకుంటారేమో అని నేను అనుకుంటున్నాను. సో నాకు తెలిసి వాళ్ళ పిల్లల్ని వాళ్ళ సిస్టర్ వాళ్ళ ఇంటికి ఆర్ఫనేజ్ కన్నా సిస్టర్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే బెటర్ అని నేను అనుకుంటున్నా. I would request police force to give 15 lakhs to my పిన్ని Rajamani as I took from her. తన దగ్గర 50 lakhs వరకు నేను అప్పు చేశాను వాళ్ళ పిన్ని అయిన రాజమణి దగ్గర. సో పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తుంది ఆ మనీని వాళ్ళకి ఇవ్వండి అని. This can be done by selling my gold ornaments. అంటే ఊరికనే కాదు, తన గోల్డ్ ఆర్నమెంట్స్ కొన్ని ఉన్నాయంట, ఆ గోల్డ్ ఆర్నమెంట్స్ని అమ్మి వాళ్ళకి ఇచ్చేయమని, I mean recover చేసామని చెప్తుంది. There is my arm chain and pair of earrings in bank. It was kept by my husband and his parents. Request you to collect those two from them. అంటే తిన చైన్ అండ్ అలాగే ఇయర్ రింగ్స్ అనేవి వాళ్ళ హస్బెండ్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు బ్యాంక్లో పెట్టారు అంట. సో అవి వాళ్ళ చేత రికవర్ చేయించి తీసుకోమని పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేస్తుంది. మరి చూసుకుంటే ఈరోజు ఈ లెటర్లో తన బాధని ఈ విధంగా వెల్లడించింది. అంటే ఈ పిల్లకి పెళ్ళైన తర్వాత వాళ్ళు ఇచ్చిన 4 కోట్ల కట్నం కూడా సరిపోలేదు. అది సరిపోక మానసికంగా లేదంటే ఫిజికల్గా, మెంటల్గా చాలా ప్రెషర్ పెడుతున్నారు, ఒత్తిడి తీసుకొస్తున్నారు. ఇంకా ల్యాండ్ కావాలి అని రాయించుకోవడం, అంటే తన చైన్ని, తన ఇయర్ రింగ్స్ని కూడా తాకట్టు పెట్టి మరీ తాకట్టు పెట్టేలా చేశారు అంటేనే అర్థమవుతుంది వాళ్ళు ఎంత మనీ మైండెడ్. అండ్ ఈ అమ్మాయి కూడా సూసైడ్ కాకుండా, మరి అమ్మాయికి అంత ల్యాండ్ ఉంది కాబట్టి, అంత ప్రాపర్టీ ఉంది కాబట్టి సూసైడ్ కాకుండా అదర్ దాన్ ఇంకేదన్నా ఆప్షన్, లైక్ వాళ్ళ పిల్లలు ఉన్నారు నిర్వాణ అండ్ చార్లీ, మరి వాళ్ళని కూడా ఇప్పుడు గాలికి వదిలేసినట్టే కదా. సో వాళ్ళని పక్కకు మీన్ వేరేగా తీసుకువెళ్ళి వాళ్ళతో హ్యాపీగా కూడా తన జీవితాన్ని కొనసాగించుంటే బాగుండే. కాకపోతే తను చాలా కీలకమైన నిర్ణయం తీసుకుంది. సో మరి దీనికి పోలీసులు ఏ విధంగా స్పందిస్తారు, తనకి ఎలాంటి న్యాయం చేస్తారు, తన పిల్లలైన చార్లీ అండ్ అలాగే నిర్వాణకి ఏం చేస్తారు? అండ్ నేను ఆల్రెడీ చెప్పాను, వాళ్ళ పిల్లల్ని ఆర్ఫనేజ్ కన్నా ఎంతో నమ్మకంగా వాళ్ళ సిస్టర్కి తన ల్యాండ్ని హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పింది. సో అలాగే వాళ్ళ పిల్లల్ని కూడా ఒక పేరెంట్స్ టైప్లో చూసుకుంటారు. ఆర్ఫనేజ్ కన్నా వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంట్లో ఉంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. సో మరి చూడాలి ఈ కేసు ఎంతవరకు వెళ్తుంది అని.